అందరికీ వందనాలు. ఇంతకుముందే మనము వేరే వీడియోస్ చాలా చేసుకున్నాము, అవి ల్యాండ్ రిలేటెడే. ఇదేమో పూర్తిగా భూభారతికి సంబంధించినటువంటి బాగా హాట్ టాపిక్గా గవర్నమెంట్లో, తర్వాత చిన్న రైతు, పెద్ద రైతు, చదువుకున్న రైతు, చదువుకోని రైతులు అందట్లో మెదులుతుంది ప్రధానమైన సబ్జెక్టు sada bainama. అసలు ఏంది ఇది? గమ్మత్తు ఉంది కదా. అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్, తలా తోకా లేని ఒక తెల్ల కాగితం మీద రాసుకున్న కాగితం. ఓ తెల్ల కాగితం రాసుకోవాలి, దాని కాగితం మీద రాసుకొని ఎకరార్నామా బయస్మి స్రో సంవత్సరం, సరి అగు తేదీ, ఆ తిథి, నక్షత్రం, సమయం అన్నీ రాసుకొని రెండు వేల రూపాయలు ఇస్తిని, ఇవన్నీ రాసుకొని ఈ రోజు నుంచి ఈ భూమి ఆయన కబ్జాగా ఉంటుంది అని చెప్పి కాగితం రాసుకున్న కాగితాలు ఇవన్నీ. కొన్నిసార్లు మాట నమ్మి నీకేం కావాలి నరసింహ ఇక్కడ పెచ్చరు ఇంకా పొలం అద్దె ఇక్కడ దున్నుకుంటావా, ఆ దున్నుకో, మరి పైసలు పోయి ఆ సిగరెట్ డబ్బు ఉన్నదనుకో, బీడి కట్ట అది అంటే దాన్ని చింపి అన్ని పడేసి ఇగో ఇవాళ రెండు వేల రూపాయలు తీసుకుంటున్నా, రేపటి సంది నువ్వు కబ్జాలకు పో అని సంతకం పెట్టించారు. అవి కూడా ఉన్నాయి. ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ నాలెడ్జ్ వచ్చి అవన్నీ చేసుకున్న వాళ్ళు ఏం చేసినారంటే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అని రాసుకుంటారు. ఎవరైనా రాసుకోవచ్చు, అది నువ్వు నేను కూర్చొని మంచిగా రాసుకోవచ్చు. చార్మినార్ మన ఇద్దరం కలిసి కొందాం, నువ్వు అమ్ముతావు నేను కొంటా, అది. కానీ చెల్లదు. సబ్ రిజిస్టర్కి ఏమి ఉండదండి, చార్మినార్ చేస్తా అంటాడు, ఆయనకు రెవెన్యూ కావాలి. ఆయన డిస్ట్రిక్ట్ రిజిస్టర్ కొంత టార్గెట్ ఫిక్స్ చేస్తాడు, ఎంతైనా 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 అంటే, అవు సార్ నిన్న చార్మినార్ రిజిస్టర్ చేసిన కోటి రూపాయలు వచ్చినాయంటే, అయ్యో గట్లేం చేసినామంటే మరి నాకు వచ్చింది నేను చేసిన, ఆడవాడు కొట్టుకుంటాడు, అది చేస్తానే వీడు చేయను, మరి నీ బాధ్యత ఏంది అంటే నేను రెవెన్యూ తీసుకున్నా అంటాడు. అది ఈ రోజుల్లో నడవదు. అది కొంచెం మేల్కైరు జనం కాబట్టి ఈ sada bainama మనుషుల మధ్య నమ్మకాలు, గౌరవం, ఆత్మగౌరవం, ఎదుటి వ్యక్తి పట్ల ఉన్న ప్రేమ, ఆయా అవసరాలను బట్టి రాసుకున్న కాగితాలు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కబ్జాలో ఉన్న వారి కాగితాలు. జనరల్గా మా ఏజ్ గ్రూప్ వాళ్ళము అందరం ఏమనుకుంటున్నామంటే నైంటీ వరకు ఈ సాదా బైనామాలు నడిచినాయి. మరీ వరస్ట్ కండిషన్లో ఒకవేళ నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ వరకు కూడా ఈ sada bainama కాగితాలు నడిచినాయి. ఎప్పుడైతే ధరలు ప్రపంచీకరణ అయ్యింది, భూమి విలువ పెరుగుతూ పోయింది అన్నప్పుడు అప్పుడు ఇక జాగ్రత్త పడ్డారు ప్రతి మనిషి కూడా. ఆలస్యమైనా సరే ఏమైనా సరే రిజిస్టర్ చేసుకుందామని అన్నారు. ఇప్పుడు వచ్చిన చిక్కెల్లా ఎక్కడ ఎందుకు ఆగిపోయింది అనే దాని మీదకి వస్తే నైన్టీన్ సెవెంటీ వన్ కంటే ముందున్నటువంటి యాక్ట్ ప్రకారంగా వచ్చిన దరఖాస్తులన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం రెగ్యులరైజ్ చేసింది. తదనంతరం వచ్చినటువంటి చట్టం ఏదైతుందో ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవైలో వచ్చిన కొత్త చట్టంలో ఈ ఆర్ఓఆర్ అనేది అనే సబ్జెక్ట్ లేదు. అందులో అడ్డగోలు జగన్నాథం జగన్నాథం చట్టం చేసి పడేసారు. ఇక అప్లికేషన్లు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఈ వస్తున్న క్రమంలో ఏమైందంటే అందులో ప్రొవిజన్ లేదు, వీళ్ళు చేయలేరు, జనం ఒత్తిడి పెరిగిపోయింది. ఇదివరకే చేసేసినాం కదా రెండు వేల పదహారులో అనేది టీఆర్ఎస్ గవర్నమెంట్ వాదన. చేద్దాం అనుకుంటుంది కానీ చట్టం లేదు కాబట్టి అట్లే పెండింగ్ పెడుతూ పోయింది. అందుకని ఒక చిన్న ఆప్షన్ ఏమి ఇచ్చిందంటే పన్నెండు పది రెండు వేల ఇరవై నుండి పది పదకొండు రెండు వేల ఇరవై అంటే దాదాపు ఒక నెల హాలిడేస్ హాలిడేస్ అనుకుని ఒక ఇరవై తొమ్మిది ముప్పై రోజులు ఆప్షన్ ఇస్తే కుప్పలు కుప్పలు వచ్చినాక ఆరు లక్షల అప్లికేషన్ వచ్చేసినాయి. ఈ పది పన్నెండు ఇరవై కంటే ముందు కూడా కొన్ని దరఖాస్తులు వచ్చి పెండింగ్ ఉన్నాయి. అన్నీ కలిపితే దాదాపు తొమ్మిది లక్షల వరకు అట్లా పెండింగ్ ఉన్నాయి. ఏం చేయాలి మరి ఇప్పుడు? ఇవి ఒకటి కాదు, రెండు కాదు, తొమ్మిది లక్షలు, పది జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు, ముప్పై మూడు చోట చోట జిల్లాలు, వీటిలన్నిటి కూడా స్క్రూటినీ చేసి ఎవరి వాళ్ళకి ఇచ్చారు. మరి ఏం చేయాలి? చట్టం లేదు, జనం ఊరుకోరు కదా. ఒక అతను ఏం చేసిండంటే నిర్మల్ అయినా, మీరు ఎప్పుడైతే రెండు ఆరు రెండు వేల పద్నాలుగు ముందున్న అప్లికేషన్స్ అన్నీ రెండు వేల పదహారులో కంప్లీట్ రెగ్యులరైజ్ చేసేది అయిపోయినాయి సార్. తదనంతరం వచ్చిన అప్లికేషన్లు మీరు ఎట్లా రెగ్యులరైజ్ చేస్తారు? చట్టానికంటే ముందు వచ్చినాయి, చట్టం తర్వాత వచ్చినాయి కూడా ఎట్లా రెగ్యులరైజ్ చేస్తారు? ఇది సరైంది కాదు అని చెప్పి ఒక అయితే నేషన్ గౌరవ న్యాయస్థానం స్టడీ చేసింది. అవును నిజమే, దీని మీద క్లారిఫికేషన్ కావాలని స్టే విధించేసింది. ఇంకా అప్లికేషన్ తీసుకున్న అప్లికేషన్స్ అన్నీ అట్లే ఉండిపోయాయి, ముందుకు వెళ్ళేటట్లేదు. కొత్త గవర్నమెంట్ వచ్చినా కూడా చేద్దామంటే అది కూడా ఛాన్స్ లేదు. మరి ఏం చేద్దాం? అప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మేము వచ్చిన తర్వాత రెగ్యులరైజ్ చేస్తామని మాట వచ్చింది కాబట్టి స్టే తీసుకొని ఏమేం చేయదలుచుకున్నా మొత్తం డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తే రైతులు ఇట్లా నష్టపోతున్నారని గవర్నమెంట్ మన ఆనరబుల్ కోర్టు చెప్తే కన్విన్స్ అయ్యి ఎప్పుడైతే ఆ మధ్యలో తీసుకోబడ్డ దరఖాస్తులన్నీ కూడా మీరు రెగ్యులరైజ్ చేసుకోండి అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది హైకోర్టు. ఇప్పుడు అదే జరగబోతుంది. ఏం జరగాలి? ఈ అప్లికేషన్స్ అన్నిటికి కూడా నేను చెప్పినటువంటి ఇంతకుముందు చెప్పిన కాగితాలన్నీ కూడా అతను కొనుగోలు చేసిన వ్యక్తి ఈ రోజు కూడా కబ్జాలో ఉండాలి, ఏ రకమైన అమ్మకాలు కొనుగోలు జరగటానికి లేదు. ఇంకొకటి, రెండు ఆరు రెండు వేల పద్నాలుగు కంటే ముందు పన్నెండు సంవత్సరాలు ఆయన కబ్జాలో ఉండాలి. అది ఎవరు డిసైడ్ చేయాలని ఇప్పటివరకు ఇంకేం తెలియదు. స్టాఫ్ లేరు, విఆర్ఓ లేరు, విఆర్ఏ లేరు, సిబ్బంది లేదు, ఎవరు లేరు, ఒకడే ఆర్ఐ చూడాలి. ఇవన్నీ ఎట్లా కావాలి అనేది సమస్య. ఇది ప్రశ్న కాదు, జవాబు అంతకంటే కాదు. విషయం మీకు తెలవాలి. sada bainama అనేది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది, బహుశా అయిపోతుందేమో. నేను ఈ మధ్యకాలంలో పేపర్లు చదివినా అయిపోతుందని మనం ఆశిద్దాం. కాబట్టి ఈ కొన్ని కండిషన్స్ ఎట్లా ఉన్నాయంటే, ఏ రకమైన కోర్టు కేసు ఉండకూడదు, ఆయన్ని కబ్జాలో ఉండాలి, అంతకుముందు కూడా ఉండాలి. ఇవన్నీ ప్రాపర్గా అయిన తర్వాతనే అప్పుడు తహసీల్దార్ గారు తహసీల్దార్ ఏం చేస్తాడు, థర్టీన్ బి కింద ఒక ప్రొసీడింగ్ ఇస్తాడు. ఈ సాదా బైనామాల భారతం అంతా కూడా ఈ తహసీల్దార్ దగ్గరనే ఉంటుంది. అప్పుడు తీసుకొని ఆ ప్రొసీడింగ్ ఇచ్చి, ఆ ప్రొసీడింగ్ ఇచ్చేట ఆయన్ని అమలు చేసేది కూడా ఆయన్నే. కాబట్టి ఈ సాదా బైనామాకు సంబంధించి పెండింగ్ ఉన్న వాటి గురించి ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు కబ్జాలనే ఉన్నాం, అంతకుముందు కూడా మేమే ఉన్నామని మీరు ప్రూవ్ చేసుకోవాలి. ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలి, రాకుంటే బాధ్యత గుంజుకొని పోవాలి, ఆర్ఐని తీసుకొని పోయి అక్కడ పంచనామా చేయించాలి. మీరు దరఖాస్తుదారులుగా మీరు కూడా గవర్నమెంట్ సహకరించాలి, అది నిజమని ప్రూవ్ కావాలి, మీ కాగితం కరెక్ట్ అని తెలవాలి. అప్పుడు మీ పేరు మీద sada bainama ద్వారా జరగవలసిన రెగ్యులరైజేషన్ అప్పుడు ఓకే అయ్యాక అయ్యాక థర్టీన్ బీసీ ద్వారా మీ పేరు మీద registration అవుతుంది. మార్కెట్ వాల్యూ మీ నుంచి వసూలు చేస్తారు. ఆ వసూలు చేయబడ్డది ప్రభుత్వ ఖజానాకు పోతుంది. అప్పుడు ప్రభుత్వానికి లాభం జరుగుతుంది, మీకు పట్టా కాగితం వస్తుంది, మీ పేరు మీద registration అవుతుంది, భూభారతి పట్టా పాస్ పుస్తకం కూడా వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీకు అర్థం చేసుకోవాలని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తూ ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి అందరూ ఫాలో అవుతారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.